ఇవి త్వరగా అయిపోవచ్చు, అయిపోయాయని బాధపడతారేమో, అలా కూడా బాధపడకండి. ఎవరికైనా అడ్వాన్స్ గా కావాలంటే మీరు అడ్వాన్స్ గా సెండ్ చేసి అడ్వాన్స్ సెండ్ చేస్తే మీకోసం సేమ్ ఐటమ్ తెచ్చి మీ వరకే తీసి పెడతాం. ఇంకా ఎవరికి ఇవ్వకుండా మీ వరకు పక్కాగా. ఇదిగోండి బాబు, అసలు ఐటమ్ ఏముందండి. శారీ శారీ మాత్రం మామూలుగా లేదు. శారీ మొత్తం ఫుల్ గా స్టోన్స్ వస్తాయి. అండ్ కలర్స్ అయితే అదిరిపోతాయండి colours. Yes, four hundred and fifty rupees అండి, నాలుగు వందల యాభై రూపాయలు. కావాలంటే మాత్రం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపించే నెంబర్ కి WhatsApp పెట్టేసేయండి, ఈ ఐటమ్ పట్టేసేయండి. వావ్, వైలెట్ అండి ఇది. మీకు అర్థమవుతుందా? కవర్ లో అర్థమవట్లేదా? బట్ ఇది వైలెట్ చాలా చాలా బాగుందండి. ట్రెండింగ్ వర్క్ తో వస్తుంది, శారీ అంతా స్టోన్స్ తో వస్తుంది. అండ్ క్లాత్ అయితే ఫుల్ ట్రెండింగ్ క్లాత్ అండి, ఫుల్లీ వాషబుల్, కలర్ గ్యారంటీ, చాలా చాలా బాగుంటుంది. దీనిలో hi hello, welcome to the beautiful sarees of the world, welcome to the M S C. ఈ రోజు నేను మీకు సూపర్ డూపర్ ఐటమ్ అయితే చూపించడానికి రెడీగా ఉన్నాను. స్టాక్ అయితే ఫుల్ గా వస్తూ ఉందండి. సంక్రాంతి స్టాక్ <laughs> వచ్చేసింది. ఫుల్ గా హడావిడి ఉండడం బట్టి షాప్ ఇలా ఉంది. కొంచెం టైం ఉంటే లంచ్కి వెళ్ళారు, ఇప్పుడు కొంచెం టైం ఉన్న తర్వాత ఓపెన్ చేసి క్లియర్ గా మీకు ఐటమ్ అయితే పెడతాను. షాప్ కి వచ్చేవాళ్ళు ఇంటిమేట్ చేయండి, మీకు పర్సనల్ నెంబర్ ఇస్తాను. మీరు వచ్చేవాళ్ళు దాంట్లో అయితే మీరు పర్సనల్ నెంబర్ తీసుకొని వచ్చేయచ్చు. అండ్ ఇదిగోండి, మొన్న చూపించాను బాలీవుడ్ బ్రాస్ ఐటమ్, ఎన్ని సెట్స్ తీసుకొచ్చానండి. దాదాపుగా హండ్రెడ్ శారీస్ ఉన్నాయి. ఇప్పుడైతే ఫిఫ్టీన్ టు ఎయిటీన్ శారీస్ ఏమో ఉంటాయి, అలా అయిపోతూ ఉంటాయి. ఎవరన్నా ఇట్లానే ఫాస్ట్ గా కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అయిపోండి. అండ్ నేనైతే సూపర్ బ్యూటిఫుల్ అయితే ఐటమ్ అయితే చూసడానికి వచ్చాను అండి. ఇది వచ్చేసరికి మన ఆఫ్లైన్ కస్టమర్ తీసుకున్నారండి. ఆఫ్లైన్ కస్టమర్ ఇది బిల్ వేసాం అండి. అండ్ ఇక్కడ వన్ మోర్ ఆఫ్లైన్ కస్టమర్ ఉన్నారు, వాళ్ళది ఈ ఐటమ్ అనమాట. ఈ ఐటమ్ వాళ్ళు తీసుకెళ్తారు. ఇప్పుడు నేనైతే సూపర్ డూపర్ క్యాటలాగ్ ఐటమ్ అయితే చూపించడానికి రెడీగా ఉన్నాను, మీరు కూడా రెడీగా ఉండండి. Yes, here comes the beautiful beautiful beads work, original beads work వచ్చేసాం. ఇవి కూడా వచ్చేసాయండి, ఒరిజినల్ బీడ్స్ వర్క్ వచ్చేసాయి. ఎంతగానో ఎదురు చూస్తున్నారు కదా beads work beads work beads work అని. ఆన్లైన్ బీడ్స్ వర్క్ ఆన్లైన్ లో ట్రెండింగ్ అవుతున్నటువంటి శారీ అండి. ఆ three thousand to four thousand rupees అమ్ముతున్నటువంటి శారీ. మొన్నటి దాకా సింగిల్ కలర్ చేసింటారు, ఇప్పుడు వచ్చేసింది మల్టీ కలర్ లో, డ్యూయల్ కలర్ లో బీడ్స్ వర్క్ అయితే ఒరిజినల్ బీడ్స్ వర్క్ వచ్చేసింది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా కాంటాక్ట్ అయిపోండి. ఏ క్షణంలో అయినా ఇది అవుట్ ఆఫ్ స్టాక్ చెప్పేస్తాం, ఎందుకంటే కస్టమర్స్ అలా ఉన్నారండి. చూసారా ఎంత బ్యూటిఫుల్ గా బ్యూటిఫుల్ గా ఉందో శారీ చూసేసేయండి, చాలా చాలా బాగుందండి. ఇది శారీ క్లియర్ గా చూపించేస్తాను. మొత్తం బార్డర్ నుంచి టాప్ వరకు మల్టీ కలర్స్ లో ఒరిజినల్ బీడ్స్ వర్క్ లో ఎక్సలెంట్ క్వాలిటీతో వస్తుందండి. దీని ప్రైస్ కావాలంటే WhatsApp లో పెట్టి అడగండి, ప్రైస్ చెప్తాం. అండ్ దీనిలో కలర్స్ చూపిస్తాను, వన్ బై వన్ కలర్స్ అయితే చూపిస్తానండి. కలర్స్ చూసేసండి, చాలా చాలా సూపర్ బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయండి. చూసారా, మ్యాంగో, బాబా అబ్బా, ఏ మల్టీ కలర్, ఏ మల్టీ కలర్ అండి, ఎంత బాగున్నాయండి, ఎంత బాగున్నాయండి కలర్ చార్ట్స్.
Okay, one more beautiful multi colour. చాలా చాలా బాగున్నాయండి. అన్ని ఓపెన్ చేయలేను, బట్ ఓపెన్ చేస్తేనే కదా మాకు అర్థమవుతుంది అంటారా? అది కూడా నిజమే. ఓపెన్ చేస్తాను చూడండి, ఇది కూడా మీకోసం. ఓకే, ఎంత బాగున్నాయండి కలర్స్, సూపర్ బ్యూటిఫుల్ కలర్స్ అయితే వచ్చేసాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా కాంటాక్ట్ అయిపోండి. ఇవి త్వరగా అయిపోవచ్చు, అయిపోయాయని బాధపడతారేమో, అలా కూడా బాధపడకండి. ఎవరికైనా అడ్వాన్స్ గా కావాలంటే మీరు అడ్వాన్స్ గా సెండ్ చేసి అడ్వాన్స్ సెండ్ చేస్తే మీకోసం సేమ్ ఐటమ్ తెచ్చి మీ వరకే తీసి పెడతాం. ఇంకా ఎవరికి ఇవ్వకుండా మీ వరకు పక్కాగా పెట్టేస్తాం, ఇంకెవరికి సేల్ లో పెట్టకుండా. ఇది చూడండి, ఇది కూడా టాప్ సేమ్ కలర్ వస్తుంది and border beautiful beautiful sea blue. చాలా చాలా బాగుందండి. కలర్స్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఈ కలర్ చార్ట్ ఎవరు మిస్ అవ్వకండి. బ్యూటిఫుల్ కలర్ చార్ట్ వచ్చేసింది మల్టీ కలర్ లో. ఇప్పటి వరకు అందరూ సింగిల్ కలరే చూశారు. మల్టీ కలర్ లో బీడ్స్ వరకు వస్తే ఎలా ఉంటది? ఏది ఆన్లైన్ లో వస్తే కాదు, ఇన్స్టాగ్రామ్ లో వస్తే కాదు, మన చేతిలోకి వచ్చేస్తే ఎలా ఉంటది అది అది చూడాలి మీరు. ఓకే, చాలా బాగుందండి. Six piece six colour matching తో వచ్చేస్తుంది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసేయండి. ఎవరు కూడా ఈ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీని మిస్ అవ్వకండి. ఎంత బాగుందో చూసేసేయండి. పింక్ మీద ఆరెంజ్ కలర్ బార్డర్ తో సూపర్ డూపర్ అండి. క్యాటలాగ్ మాత్రం మామూలుగా లేదు. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. We got only six sets అండి, ఓన్లీ ఆరు సెట్స్ మాత్రమే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా okay, ఫార్టీ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారండి. దగ్గర దగ్గర ఇంకొక థౌసండ్ వెళ్ళి నేను థౌసండ్ వీడియోతో అయిపోతారు నాకు తెలుసు. అంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు ఆరు మందికి నచ్చితే చాలండి. ఈ ఆరు మంది బుక్ చేసేసుకుంటే చాలు, పార్సల్ అయిపోతుంది. సో మీకు కూడా ఇట్లాంటి బ్యూటిఫుల్ ఐటమ్ కావాలన్నప్పుడు, అడ్వాన్స్ గా బుక్ చేసుకోవాలన్నప్పుడు మీరు అడ్వాన్స్ అడ్వాన్స్ పే చేయండి. మీకోసం కావాలండి బ్యూటిఫుల్ ఐటమ్ తెచ్చి మీకోసం మాత్రమే ఇస్తాం. ఓకేనా? అండ్ ఇలాంటి క్యాట్లాగ్ ఐటమ్ మన దగ్గర చాలా చాలా రకాలు ఉన్నాయండి. ఇది ఎవరికైనా కావాలంటే బుక్ చేసేసుకోవచ్చు. చాలా చాలా మంచి మంచి ఐటమ్ అయితే మన దగ్గర రెడీగా ఉంది. ఇదిగోండి, one more beautiful beautiful border చూసారా ఎంత సింపుల్ గా ఉందో బార్డర్. చాలా సింపుల్ గా గ్రాండ్ గా ఉందండి. ఇది ఒకటి అందరు వర్క్ ఐటమ్ వర్క్ ఐటమ్ అంటున్నారు కదా, సూపర్ గా ఉందండి ఐటమ్. చాలా చాలా బాగుంది. వర్క్ బుటీస్ తో, శారీ అంతా స్టోన్స్ తో and lace work item. Okay, చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చేసరికి ఎక్సలెంట్ బ్లౌజ్ వర్క్ కూడా వస్తుందండి. సూపర్ డూపర్ బ్లౌజ్ వర్క్ వస్తుంది. ఎవరు కూడా ఈ ఐటమ్ కావాలంటే మాత్రం మిస్ అవ్వకండి, ఖచ్చితంగా మిస్ అవ్వకండి. చాలా చాలా బాగుంది ఐటమ్ మాత్రం. దీనిలో కూడా చాలా మంచి మంచి కలర్స్ వస్తాయండి. చాలా సూపర్ కలర్స్ అయితే వస్తాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపించే నెంబర్ కి WhatsApp పెట్టేసేయండి, ఈ ఐటమ్ పట్టేసేయండి. వావ్, వైలెట్ అండి ఇది. మీకు అర్థమవుతుందా? కవర్ లో అర్థమవట్లేదా? బట్ ఇది వైలెట్ చాలా చాలా బాగుందండి. Trending trending violet colour. Okay, Rama green and this is the beautiful beautiful wine.
ఓకేనా? ఈ బ్యూటిఫుల్ ఐటమ్ కూడా లిమిటెడ్ స్టాక్, ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. అండ్ మీకు ఇక్కడ one more item beautiful item చూస్తాను. ఈ ఐటమ్ అయితే సపరేట్ ఫ్యాన్స్ ఉన్నారు దీనికి, ఎందుకంటే ఈ ఐటమ్ వస్తూనే లాస్ట్ సెట్ అండి ఇది. మళ్ళీ మళ్ళీ మీకు కావాలంటే మీ రెస్పాన్స్ సూపర్ ఉందంటే పంపిస్తే పక్కా చేస్తాను మళ్ళీ. ఎంత బాగుందో ఐటమ్ చూసేసేయండి మీరు, చాలా చాలా బాగుంది. నేను ఆల్రెడీ మీకు చూపించాను, ఒక ఒక షార్ట్ లో చూపించాను. ఇదిగోండి ఐటమ్ చూడండి బాబు, అసలు ఐటమ్ ఏముందండి. శారీ శారీ మాత్రం మామూలుగా లేదు. శారీ మొత్తం ఫుల్ గా స్టోన్స్ వస్తాయి. అండ్ కలర్స్ అయితే అదిరిపోతాయండి. కలర్స్ సూపర్ డూపర్ కలర్స్ వస్తాయి దీంట్లో. మీకు చూపిస్తాను, ఆ కలర్స్ కూడా చూపిస్తాను. Yes, see the most beautiful beautiful colours. ఎంత బాగున్నాయండి కలర్స్ కదా, చాలా చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి WhatsApp పెట్టేసేయండి, బుక్ చేసేసుకోండి. ఓకే, ఇదిగోండి సూపర్ సూపర్ కలర్స్ అండి. సిక్స్ పీసెస్ సిక్స్ కలర్స్ వస్తాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. ఐటమ్ అయిపోతే మళ్ళీ మీకు దొరకడం కష్టం. ఓకే, అండ్ మీరు చూసారు కదా బీడ్స్ టైప్ లో చాలా చాలా రకాలైతే తయారైపోతున్నాయి. ఎందుకంటే బీడ్స్ అందరినీ అలా బీడ్స్ షేక్ చేస్తున్నారు అనమాట. సో అలానే బీడ్స్ టైప్ ఆఫ్ వర్క్ లో వన్ మోర్ టైప్ డిజైన్ తీసుకొచ్చానండి. ఇదైతే మొత్తం థ్రెడ్ వర్క్ తో వస్తుంది అండ్ బడ్జెట్ రేంజ్ లో వస్తుంది. బడ్జెట్ రేంజ్ లో వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. Super duper item. One more ఇదిగోండి, చూసారా ఐటమ్ ఎంత బాగుందో చూసారా. శారీ అంతా కూడా బార్డర్ చూసేసేయండి, ఫుల్ థ్రెడ్ వర్క్ తో వస్తుంది. శారీ అంతా స్టోన్స్ తో వస్తుంది. అండ్ క్లాత్ అయితే ఫుల్ ట్రెండింగ్ క్లాత్ అండి. ఫుల్లీ వాషబుల్, కలర్ గ్యారంటీ, చాలా చాలా బాగుంటుంది. దీనిలో చెప్పుకోదగింది ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్. దీనిలో కాంట్రాస్ట్ బ్లౌజెస్ అండి. ఇదిగోండి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, చాలా చాలా బాగుంటది. ఎక్సలెంట్ గా ఎక్సలెంట్ గా వర్క్ ఉంటుంది. దీనిలో కూడా సూపర్ డూపర్ కలర్స్ వస్తాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. సూపర్ కలర్స్ ఇస్తాను. ఇదిగోండి సూపర్ కలర్స్, మామూలుగా లేవు కలర్స్, చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసేయండి. ఇదిగోండి, ఓకే, ఎంత బాగున్నాయండి. బ్లౌజ్ అయితే సూపర్ అండి. శారీ క్లాత్ కాదు, బ్లౌజ్ అయితే మారిపోతుంది, వేరే క్లాత్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ఫుల్ ట్రెండింగ్ లో ఉందండి ఐటమ్. బడ్జెట్ రేంజ్ లో వస్తుంది, ఫుల్ గా లాభం వస్తుంది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసుకోండి. ఓకే, చాలా బాగుంది. ఓకేనా? సేమ్ ఇదే స్టైల్లో ఇంకొక థ్రెడ్ వర్క్ లో ఇంకొక రేంజ్ లో మీకు చూపిస్తాను, చూసేసేయండి, బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసరికి సేమ్ సేమ్ బీడ్స్ టైప్ లోనండి, ఇమిటేషన్ మోస్ షిఫాన్ బెస్ట్ క్లాత్ లో వస్తుంది. చాలా చాలా బాగుంటది. ఈ ఐటమ్ చూసేసేయండి, ఎంత ఎక్సలెంట్ గా ఉంటుందో ఐటమ్ చూసేసేయండి. అండ్ సేమ్ కాంట్రాస్ట్ బ్లౌజెస్ వచ్చేస్తాయి, సీక్వెన్స్ వర్క్ తో వచ్చేస్తుంది, సూపర్ డూపర్ గా ఉంటుంది. దీనిలో కూడా మంచి మంచి కలర్స్, ఏదైతే colour chart trending colour chart ఉందో అదే కలర్ చార్ట్ తో వచ్చేస్తుంది. బడ్జెట్ రేంజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ చెప్పనా, five hundred and sixty rupees అండి, ఐదు వందల అరవై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తున్నాయి. ఓకేనా? ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. హోల్సేల్ అండి, సెట్ వైజ్ సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి ఆ రేట్. ఓకేనా? అండ్ దీంట్లో చాలా చాలా ఐటమ్ ఉంది. ఇందాక ఒక ఐటమ్ చూసాను అండ్ ఒరిజినల్ బీట్స్ వరకు కూడా మీకోసం అయితే వెయిట్ చేస్తుంది, ఎవరు కూడా మిస్ చేయకండి, చాలా బాగుంది. అండ్ మీకోసం one more beautiful class item అండి, one more beautiful class item తీసుకొచ్చాను. ఇది ఆన్లైన్ ట్రెండింగ్ అవుతున్నటువంటి బ్లాసమ్ సిల్క్ అండి. మీరు చాలా సీరియళ్లలో చూస్తుంటారు, ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్నటువంటి సీరియళ్లలో సేమ్ ఐటమ్ అండి, సేమ్ ఐటమ్ చాలా చాలా క్లాస్ గా ఉంటుంది, మామూలుగా ఉండదు. సీరియల్స్ లో చూస్తున్నారు, plain sari and jacquard buti blouses, jacquard buti blouses తో బ్లౌజ్ వస్తుంది. చాలా చాలా బాగుంటది. ఎగ్జాక్ట్లీ కాంట్రాస్ట్, ఇది సిల్వర్ బార్డర్స్ తో వస్తాయి, చాలా చాలా బాగుంటాయి. ఫుల్ గా ట్రెండింగ్ అవుతుందండి, ఆఫ్లైన్ లో అయిపోతున్నాయి. ఆన్లైన్ లో వాళ్ళు కూడా అందిద్దామనే ఉద్దేశంతో నేనైతే వీడియోస్ తీస్తున్నాను. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేయండి. దీనిలో సూపర్ కలర్స్ ఇస్తున్నాను. ఓకే, బ్లాక్ అండి, బ్లాక్ ట్రెండింగ్ ట్రెండింగ్ బ్లాక్ చాలా బాగున్నాయండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకోండి. లిమిటెడ్ స్టాక్, ఒక పార్సల్ లో ఫిఫ్టీ పీసెస్ అంటే ఫిఫ్టీ టు సిక్స్టీ పీసెస్ వస్తాయి, అందరికి అందజేయలేం కదా. ఎవరికైనా కావాలంటే మన ఎంఎస్ ఐటమ్ కావాలన్న వాళ్ళు మాత్రం వీడియో అప్లోడ్ అవుతూనే ఫాస్ట్ గా పట్టుకుంటేనే మీకు ఈ స్టాక్ అనేది మీకు అందుబాటులో ఉంటుంది. ఓకేనా? కస్టమర్స్ వస్తున్నారు. అండ్ ఇక్కడ చూడండి మరొక ఐటమ్ అండి, వాషబుల్ లో, ప్యూర్ వాషబుల్ లో excellent chinon silk, chinon fabric, chinon fabric. ఓకేనా? బ్యూటిఫుల్ చినాన్ ఫ్యాబ్రిక్ లో ఎక్సలెంట్ గజ్రాజ్, చాలా బాగుందండి ఐటమ్. చినాన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది, శారీ అంతా జరీస్ వస్తాయి, fully washable, six thirty cuttings లో వస్తాయి. ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఐటమ్, చాలా బాగుంటుందండి. దీంట్లో మంచి కలర్ చార్ట్ ఇస్తాను చూడండి, కాంటాక్ట్ బుక్ చేసేసుకోండి. Sir fast. Okay, super duper colours అండి. వైన్ కలర్ అండ్ బార్డర్ వచ్చేసరికి లైట్ కలర్, లైట్ కలర్ మీద కలంకారీ డిజైన్, చాలా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ఎగ్జాక్ట్లీ శారీ ఎలా ఉందో బ్లౌజ్ కూడా అలానే ఇస్తారండి. సూపర్ కలర్స్ ఉన్నాయి. చాలా చాలా పార్సల్స్ అమ్మామండి. ఈ పర్టికులర్ కాన్సెప్ట్ లో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపించే WhatsApp పెట్టేసేయండి. ఎంత బాగుంది చూడండి కలర్ చార్ట్. అన్ని కలర్ చార్ట్ చూపించేస్తున్నాను, మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసుకోండి, బుక్ చేసేసేయండి. చాలా బాగుంది, don't miss అండి. ఎస్పెషల్లీ అందరికి చెప్తున్నాను ఈ పర్టికులర్ అబ్బబ్బబ్బబ్బబ్బా అసలు మిస్ అవుద్దండి. వచ్చేసింది మీ అందరికి మనందరికి నచ్చేసే beautiful colour chart, especially particular colour black with red, మామూలు లేదండి బాబాయ్. ఓకే, చూసారా ఎంత బాగుందో చూసారండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకోండి, బుక్ చేసుకోండి. అండ్ చాలా చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. కలంకారీ ప్యాటర్న్స్ తో బార్డర్, శారీ అంతా కూడా fully washable zari, excellent item, చాలా బాగున్నాయి కలర్స్. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పైన నెంబర్కి WhatsApp పెట్టేసండి, బుక్ చేసేసుకోండి. అలానే ఇంకొక బ్యూటిఫుల్ ఐటమ్ ఉందండి. అది యాక్చువల్లీ ఉండిండొచ్చు, బట్ కస్టమర్ అయితే ఇప్పుడే తీసుకున్నారు. ఆ కస్టమర్ తీసుకుని నేను ఇప్పుడే మీకు చూపిస్తాను చూడండి. చాలా చాలా బాగుంది ఐటమ్ అయితే. ఇదిగోండి, ఈ శారీ ప్యూర్ ఒరిజినల్ స్పేస్ సిల్క్ తో వస్తుంది. చాలా చాలా బాగుంటది. క్వాలిటీ ఎలా ఉంటుంది మీకు చూపిస్తాను, మీరు చూడండి. క్వాలిటీ మాత్రం ఈ శారీ వీడియోలో చూస్తేనే మీకు క్వాలిటీ అర్థమైపోద్దండి. ఇది చూడండి, ఒరిజినల్ స్పేస్ సిల్క్ మీద బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బీడ్స్ వర్క్, అంటే థ్రెడ్ వర్క్ లో బీడ్స్ కూడా వస్తాయి. చాలా చాలా బాగుంటది. శారీ క్లాత్ మామూలుగా ఉండదు. అండ్ హ్యాండ్స్ కూడా సేమ్, శారీకి అయితే ఏదైతే బార్డర్ ఇస్తాడో సేమ్ హ్యాండ్స్ కూడా అలానే ఇస్తాడండి. అండ్ బుటీస్ కూడా వస్తాయి. చాలా చాలా బాగుంటది. దీనిలో కలర్స్ కూడా ఎక్సలెంట్ గా ఉంటాయి. ఇది ఆల్రెడీ ఒక కస్టమర్ తీసుకున్నారు. చూసారా, మహేశ్వరి సిల్క్ లాస్ట్ సెట్ అక్కడ ఉంది. మహేశ్వరి సిల్క్ కూడా తీసేసుకున్నారు. అండ్ దీంట్లో చాలా చాలా ఇప్పుడు ట్రెండింగ్ అవుతుందండి ఈ పర్టికులర్ ఈ బ్లౌజెస్, జకార్డ్ బార్డర్ శారీస్ వాటికి ఈ బ్లౌజెస్ ఫుల్ గా ట్రెండింగ్ లో ఉన్నాయి. ఈ పర్టికులర్ శారీస్ ఫుల్ గా ట్రెండింగ్ లో ఉన్నాయండి. ఇవి ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. ఇది చూడండి, శారీ చూడండి ఎంత బాగుంటుందో. శారీ మామూలుగా ఉండదు. దీంట్లో ఎస్పెషల్లీ ఈ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంటుందండి. బ్లౌజ్ చూడొచ్చు, ఫుల్ గా ట్రెండింగ్ లో ఉంది. ఈ రెండు ఇంకా ఊహించుకోండి ఎంత బాగుంటాయి. ఓకే, దీంట్లో మంచి మంచి కలర్ చార్ట్ వస్తుంది, చాలా బాగుంటది. కలర్స్ కూడా చూస్తాను ఒకసారి చూడండి. ఎగ్జాక్ట్లీ కాంట్రాస్ట్ బ్లౌజెస్ అండి, ఎగ్జాక్ట్లీ కాంట్రాస్ట్ బ్లౌజెస్. చూసారా కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ బుక్ చేసుకోండి. ఇదిగోండి, ఇందాకే పార్సల్ ఓపెన్ చేశాను. జున్ను మొక్క శారీస్ సేమ్ డిజైన్స్ కావాలంటే ఆ ఉండవు. ఓకేనా, ఇంకా కొత్త డిజైన్స్ రోజు రోజు వస్తుంటాయి కాబట్టి ఎవరికైనా కావాలంటే జున్ను ముక్క శారీస్ డిజైన్స్ కావాలని చెప్పి అడగండి, వీడియో కాల్ అరేంజ్ చేస్తాం. మీరు బ్యూటిఫుల్ ఐటమ్ ని సెలెక్ట్ చేసేసుకోవచ్చు. అండ్ మీకైతే బడ్జెట్ రేంజ్ లో ఒక సూపర్ ఐటమ్ చూపిస్తానండి. ప్యూర్ ఒరిజినల్ మార్ష్మెల్లోలో బ్యూటిఫుల్ బ్లౌజ్ వర్క్ తో సూపర్ శారీ చూపిస్తానండి. ఇదిగోండి, ప్లెయిన్ శారీ, ఎక్సలెంట్ ట్రెండింగ్ అవుతుందండి. ఇప్పుడు ఈ స్టైల్ ఆఫ్ శారీస్ ఎక్కువగా ఇష్టపడుతున్నారు, ప్లెయిన్ శారీస్ ఆడుతున్నారు. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. అండ్ దీనికి స్పెషాలిటీ వచ్చేసరికి బ్లౌజ్. ఈ శారీకి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పీకాక్ బ్లౌజ్.
చాలా బాగుందండి బాబోయ్. చూసారా బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో? బార్డర్ కలర్ తో బ్లౌజ్ వస్తుందండి. ఇది పీకాక్ తో వస్తుంది, చాలా బాగుంటది. ఇది ప్రైస్ చెప్తే మీరు ఇంతేనా అంటారు. ఎస్, హండ్రెడ్ పర్సెంట్. కానీ ప్రైస్ చెప్పను. మీకు కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసండి. చెప్పనా ప్రైస్ చెప్పనా? చెప్పనా అండి? Yes, four hundred and fifty rupees అండి, నాలుగు వందల యాభై రూపాయలు. కావాలంటే మాత్రం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. Marshmallow saree, jacquard border with beautiful beautiful blouse work. ఓకేనా? చాలా బాగుంది. పీకాక్ కి బీడ్స్ వర్క్ కూడా వచ్చాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ బుక్ చేసుకోండి. మేబీ లిమిటెడ్ కలెక్షన్ మేబీ. ఓకేనా? ఫాస్ట్. ఇలాంటి ఐటమ్ కావాలంటే మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అండ్ మీకు వీడియో కాల్స్ అడగండి, మీకు ఎంతో ఐటమ్ ఉంది, మీకు చూపించి మీకు ప్యాక్ చేసి మంచిగా పంపించేస్తాను. ఇలాంటి ఐటమ్ మీకు చాలా ఉన్నాయి చూపించాలంటే, ఇవన్నీ చూపించడానికి కుదరదు కాబట్టి ఎప్పుడన్నా ఇలాగ ఖాళీ చిక్కినప్పుడు లంచ్ అవర్ లో కొంచెం ఖాళీ ఉంటుంది కదా, ఆ టైంలో నేను మీకు వీడియో చేసి వదులుతున్నాను. ఈ వీడియో ఎంజాయ్ చేయండి, చాలా బాగుంది ఐటమ్. కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అయిపోండి, స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి. ఓకేనా? Thank you so much, bye bye.